Hi friends, welcome to our channel. Megastar Chiranjeevi ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంబర మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇందులో ఆయన ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రోల్ పోషించబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే షూటింగ్ స్టార్ట్ అయి శరవేగంగా కొనసాగుతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఒక తాజాగా అప్డేట్ ప్రజెంట్ వైరల్ అవుతుంది. ఏంటంటే ఈ మూవీ ఎండ్లో పదిహేను నిమిషాలు కనిపించే ఒక స్పెషల్ క్యారెక్టర్ కోసం తమిళ నుంచి ఒక హీరోని తీసుకోవాలని అనుకోగా దానికి చిరంజీవి కూడా ఓకే చెప్పేశారు. కాగా ఇటువంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్ని పవన్ కళ్యాణ్తో చేయిస్తే బాగుంటుందని భావిస్తున్న వశిష్ఠ తన అభిప్రాయాన్ని చిరంజీవికి తెలియజేసినట్టు సమాచారం. దీనికి చిరు కూడా ఓకే అనడంతో పవన్ కళ్యాణ్కి స్క్రిప్ట్ చెబుదామని అనుకుని కాల్ చేశారట. ఇక కథ కూడా వినకుండానే పవన్ క్యారెక్టర్ ఎలాంటిదైనా పర్లేదు, మీ సినిమాలో నేను చేయాలని మీరు అనుకుంటున్నట్టుగా తెలిసింది కాబట్టి ఆ పదిహేను నిమిషాల క్యారెక్టర్ నేను చేస్తానని ఒప్పుకున్నారట. దీంతో షూటింగ్కు ప్లాన్ చేస్తున్నదట మూవీ టీం. కాగా ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ పది రోజుల డేట్స్ని కేటాయించబోతున్నట్టు కూడా తెలుస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.